హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి మనకి ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ అనమాట. బ్యాక్ ఓపెన్ చూసారు కదా, ఇలా మనము కట్ చేసుకొని స్టిచ్ చేసుకున్నాము. బ్లౌజ్ నెక్ అయితే మోడల్ మనకి ఇదనమాట. చాలా చాలా బాగుంది. పైపింగ్ వేసి నేను స్టిచ్ చేశాను. కటింగ్ వీడియో, స్టిచ్చింగ్ వీడియో రెండు పెడతాను, చూసేసేయండి. మనకైతే వెనక నెక్ మటుకి సూపర్గా ఉంటుందన్నమాట. అయితే ఇందుకోసం మనము మామూలుగా లైనింగ్ పీస్ని తీసుకొని, ఇది వచ్చేసి ట్వంటీ సిక్స్ సైజ్ బ్లౌజ్ అండి. నెక్ షోల్డర్ కలిపి నేను సిక్స్ ఇంచెస్ తీసుకున్నాను, చిన్న సైజ్ కదా. అయితే బోట్ నెక్ ఇక్కడ వచ్చేసి త్రీ ఇంచెస్ ఇలా పొడవు తీసేసుకొని, వెడల్పు కూడా ఇంకా సేమ్ త్రీ ఇంచెస్ తీసుకోండి. మనకేంటంటే చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి ఇక్కడ మనకు వచ్చేసి ఓపెన్ కూడా ఉంటుంది కాబట్టి ఏంటంటే నేను త్రీ ఇంచెస్సే తీసుకున్నాను. నెక్ షోల్డర్ కలిపి సిక్స్ ఇంచెస్ అనమాట. నెక్ వచ్చేసి మూడించులు, తర్వాత షోల్డర్ వచ్చేసి మూడించులు, చంక డౌన్ వచ్చేసి సిక్స్ ఇంచెస్, అంతేనండి, చిన్న సైజు. ఇప్పుడు మనం ఇలా రౌండ్గా నెక్ని డ్రా చేసుకోవాలి. తర్వాత ఇక్కడ మనకి వన్ ఇంచ్ అనమాట. ఈ వన్ ఇంచ్ ఏంటంటే మనం ఆ నెక్ ఖర్చు కోసం అనమాట. రెండింటికి మిడిల్లో ఇలా ఒక వన్ ఇంచ్ పెట్టేసుకోండి. అయితే ఇప్పుడు మనకి ఇక్కడ నెక్ పొడవు వచ్చేసి మనకి టెన్ ఇంచెస్ పెట్టమన్నారు, లేదు లెవెన్ ఇంచెస్ అయినా పెట్టమన్నారు అనమాట. మనకేంటంటే తను వచ్చేసి చిన్న పాప అనమాట, మెచ్యూరిటీ ఫంక్షన్ బ్లౌజ్ ఇది. అయితే టెన్ ఇంచెస్ పెడుతున్నాను నేను. ఇంకా మనకి మామూలుగా ఖర్చుతో కలిపి ఒకవేళ కావాలనుకుంటే డీప్ కావాలంటే ఇంకా మనం ఎక్స్ట్రానైనా పెట్టుకోవచ్చు అనమాట. నేనైతే టెన్ ఇంచెస్కి పెడుతున్నాను. అయితే మనం ఇక్కడ చూడండి, మనం మామూలుగా నెక్ వెడల్పు వచ్చేసి రెండున్నర ఇంచులు అలా పెట్టుకుంటే బాగుంటుంది. కాకపోతే ఓపెన్ కావాలి కదా, త్రీ ఇంచెస్ పెట్టుకోవాలన్నమాట. అయితే మనకి ఇక్కడ ఏంటంటే ఆల్రెడీ మనం పైనుంచి మనం మూడు ఇంచులు వెడల్పు తీసుకున్నాం కాబట్టి ఇక్కడ చూడండి, ఇక్కడ వచ్చేసి మనకి త్రీ ఇంచెస్ ఉండాలి వెడల్పు. ఇంకా మనం ఇక్కడ మధ్యలో వన్ ఇంచ్ తీసుకున్నాం కదా, ఆ వన్ ఇంచ్కి ఇలా పెట్టేసుకొని ఇప్పుడు ఇక్కడ చూడండి, మనకేంటంటే త్రీ ఇంచెస్కి మనం వెడల్పు గీసుకున్నాము, పైన టూ ఇంచెస్కి ఇలా పెట్టేసుకొని ఇప్పుడు నెక్ని మిడిల్లో డ్రా చేసుకుందాం. మీకు చిన్నది కావాలంటే రెండున్నరకు పెట్టుకున్నా పర్లేదు, ఎందుకంటే మనం బ్యాక్ ఓపెన్ కాబట్టి మూడించులు వెడల్పు పెట్టేసుకోండి. ఇప్పుడు మనం రెండించులకి ఇలా గీసుకున్నాం కదా, ఇప్పుడు ఇక్కడ నుంచి మనం బ్రాడ్గా ఇట్లా అయినా గీసుకోవచ్చు వెడల్పు కావాలనుకుంటే. లేదు అనుకుంటే మనం మామూలుగా ఇప్పుడు నెక్ మనం ఏదైతే చూపించామో మోడలు అలా అయితే మనం ఎలా కట్ చేసుకోవాలనేది అయితే చూపిస్తాను, ఎలా గీసుకోవాలనేది. ఇలా సింపుల్గా ఏం లేదండి, కట్ వర్క్ లాగా అనమాట. ఇలా చిన్నగా ఇలా పెట్టేసుకొని ఇంక ఇలా గీసుకోండి చాలు. ఎందుకంటే మనకి ఇది చిన్న బ్లౌజ్ కాబట్టి ఇలా కొంచెం పెట్టుకుంటే సరిపోతుంది. అదే పెద్ద బ్లౌజ్ అయితే ఇంకా ఎక్కువ పెట్టుకోవచ్చు. ఎందుకంటే ఇది నడుము లూజ్ వచ్చేసి ట్వంటీ సిక్స్, బ్లౌజ్ హైట్ వచ్చేసి ఫోర్టీన్ ఇంచెస్ అనమాట. అందుకని ఇంకా మిడిల్లో మనకి ఇలా చిన్నగా అయితే సరిపోతుంది అనమాట. ఇంకా కావాలనుకుంటే మనం పెద్ద బ్లౌజులకి ఎక్కువ పెట్టుకోవచ్చు. అంటే నెక్ షోల్డర్ మనం ఆరున్నర ఏడు ఇంచులు పెట్టుకోవచ్చు. తర్వాత మళ్ళీ నెక్ డీప్ కూడా మనం ఎక్కువ దించుకోవచ్చు. మనకు మిడిల్లో కూడా కట్ వర్క్ నెక్ లాగా ఇంకా మనం ఎక్కువ పెట్టుకోవచ్చు అనమాట. మనకి ఇది చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి నేను చిన్నగా చూపిస్తున్నాను. మీరు పెద్ద సైజు బ్లౌజులు అయితే ఇంకా పెద్దగా పెట్టుకోవచ్చు అనమాట. ఓకేనండి. ఇంకా మొత్తాన్ని కూడా మనము కట్ చేసుకుందాము. ఇక్కడ మిడిల్ అయితే నేను కట్ చేయటం లేదు, ఓన్లీ నెక్ వాటికే కట్ చేస్తున్నాను అనమాట. మనం ఇది ఏంటంటే లైనింగ్ క్లాత్ కాబట్టి మెయిన్ క్లాత్ని కలిపి మనం కట్ చేసుకుని స్టిచ్ చేసుకున్న తర్వాత అప్పుడు మధ్యలో మనం కట్ చేసుకుంటే బాగుంటుంది. ముందు అయితే కట్ చేయొద్దు. చూసారా, నెక్నైతే మనకి నెక్ ఇలా వస్తుందన్నమాట బ్యాక్. ఇంకా మనం మొత్తం స్టిచ్ చేసుకున్న తర్వాత ఇంకా మిడిల్లో ఓపెన్ పెట్టేసుకొని కట్ చేసుకొని ఉక్స్ పట్టి కాజా పట్టి వేసేసుకోవచ్చు అనమాట. ఇంకా మనకి ఇది చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి నేను చిన్నగా పెట్టానండి. మీరు పెద్ద సైజ్ బ్లౌజులకైతే ఇంకొంచెం పెద్దగా పెట్టేసుకోండి, సరిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనము ఇంకా దీంతో పాటు మనము లైనింగ్ కూడా కట్ చేసుకున్నాము. తర్వాత మనకి బ్లౌజు ఫ్రంట్ పార్ట్ కూడా స్టిచ్ చేసుకున్నాం అనమాట. ఇప్పుడు మనం పైపింగ్ వేయాలి, ఎలా వేయాలి అనేది అయితే చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి క్రాస్ పీస్ తీసుకొని ఇలా ఒక వన్ ఇంచ్ పీస్ వెడల్పుతో కట్ చేసుకొని చూసారా, ఇట్లా ఒక పావించ ఫోల్డ్ చేసి కుట్టండి. మనం పైపింగ్ వేసుకుంటున్నాం అనమాట. ఇలా ఫోల్డ్ చేసి మొత్తాన్ని కూడా మనం కుట్టేసిన తర్వాత ఇంకా మనం పైపింగ్ వేసుకుందాము. అయితే నేను స్టిచ్ చేయటం కూడా మొత్తం కూడా కలిపి స్టిచ్ చేశాను అనమాట. ఇప్పుడు పైపింగ్ ఎలా వేయాలనేది నేను మీకు చూపిస్తున్నాను. ఇలా పెట్టేసుకొని ఇంకా పైపింగ్ వేసుకోవటమే. మనకేంటంటే మీరు ఓపెన్ కాబట్టి ఉక్సులు పట్టి కాజా పట్టి బ్యాక్ ఎలా వేయాలో, తర్వాత ప్రిన్స్ కట్కి మనం ఎలా కట్ చేసి ఎలా స్టిచ్ చేయాలనేది మన వీడియోస్ ఉన్నాయి, కావాలంటే చూసేసేయండి. కాకపోతే ఈ బ్లౌజ్కి సింపుల్గా నేను ఇలా చూపిస్తున్నాను అనమాట. ఇక్కడ చూడండి, మనం ఎలాంటి కుచ్చు అనేది పెట్టకుండా ఇలా స్టిచ్ చేసుకుంటున్నాం అనమాట. మనం ఏమి లేదు, ఆ కార్నర్లోకి వచ్చిన తర్వాత సూదిని అలానే ఉంచి మనం క్లాత్ని తిప్పుకుంటే సరిపోతుంది అంతే.
క్రాస్ పీస్ మీరు ఎంత క్రాస్ పీస్ తీసుకుంటే మనకి నెక్ అనేది అది ఎంత క్రాస్ ఉన్నా సరే మనకి ఈజీగా కూడా మనం తిప్పుకోవడానికి వీలుగా ఉంటుందన్నమాట. ఇక్కడ చూడండి, ఈ కార్నర్లోకి వచ్చిన తర్వాత సూదిని అలానే ఉంచి క్లాత్ని ఇలా తిప్పుకొని స్టిచ్ చేసుకోండి. అంతేనండి. అంటే కటింగ్ వీడియో, స్టిచ్చింగ్ వీడియో రెండు పెడితే బాగుంటుందని నేను ఇలా మీకు కటింగ్ వీడియో, స్టిచ్చింగ్ వీడియో రెండు కూడా పెడుతున్నాను అనమాట. ఇంక ఇలా స్టిచ్ చేసుకోవటమే. మనకి నెక్ చూడటానికైతే చాలా చాలా బాగుంటుంది అనమాట. ఇంక మనం మిడిల్లో మామూలుగా క్లాత్ని అంతా కూడా జాయింట్ చేసేసుకొని ఉక్సులు పట్టి కాజా పట్టి అంతా వేసేసామన్నమాట. ఇంకా మామూలుగా నెక్కుకి పైపింగ్ మనం ఎలా వేయాలనేది అయితే చూపిస్తున్నాను. ఇలా స్టిచ్ చేసి మనం మనీ కూడా ఎక్కువ తీసుకోవచ్చండి. మనం పైపింగ్ వేయడానికి కొంచెం మనకి టైం పడుతుంది, ప్లస్ మనకి వేరే క్లాత్ కూడా తెచ్చుకోవాలి కాబట్టి ఇంక ఇలా స్టిచ్ చేసుకోవటమే. ఆ కార్నర్ దగ్గరకు వచ్చిన తర్వాతే మనకి క్లాత్ని జాగ్రత్తగా మనం అడ్జస్ట్ చేసుకొని కుట్టుకుంటూ రావాలన్నమాట. ఇలా అంతేనండి. ఇంకా సింపుల్గా మనమైతే ఇలా కుట్టేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక హాఫ్ ఇంచ్ క్లాత్ ఎగస్ట్రా ఉంచేసి కట్ చేసేయండి. ఇంకా మొత్తాన్ని కూడా మనం ఇలా కట్స్ పెట్టుకోవాలి. ఇలా కట్స్ పెట్టుకోవటం వల్లే మనకి తిప్పుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. నెక్ అనేది మనకి ఎలా కట్ చేసామో అలా వచ్చేస్తుంది. మనం ఏ ఏ నెక్కుకైనా సరే ఇలా కట్స్ పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకోవటం వల్ల మనకి నెక్ రౌండ్ అనేది కరెక్ట్గా దిగుతుంది అనమాట. అంతే. ఇంకా కార్నర్ దగ్గర అయితే ఇంకా మనం ఎగస్ట్రా ఏదన్నా కొంచెం క్లాత్ ఉన్నా కూడా కట్ చేసుకోవచ్చు ఆ మూలల దగ్గర. అంతేనండి. ఇంక మొత్తం ఇలా కట్ చేసిన తర్వాత ఇప్పుడు మనం దీనికి వచ్చేసి ట్వెల్వ్ నెంబర్ థ్రెడ్ని తీసుకుందాము. మీరు ఎప్పుడైనా సరే పైపింగ్ వేయాలనుకుంటున్నప్పుడు ట్వెల్వ్ నెంబర్ థ్రెడ్నే తీసుకోండి. ఇప్పుడు ఈ కుట్టు పక్కనే ఇలా పెట్టేసేసి చూసారా, ఇలా పైపింగ్ క్లాత్ని ఫోల్డ్ చేయండి. మనకి థ్రెడ్ అనేది ఒక వన్ ఇంచ్ బయటకు ఉండేటట్టు చూసుకొని మనకి పైపింగ్ క్లాత్ తర్వాత బ్లౌజ్ క్లాత్కి మిడిల్లో స్టిచ్ వచ్చేటట్టు చూసుకొని ఇలా కుట్టేసుకోండి. అంతే.
ఆ థ్రెడ్ని మనం నెక్ ఎలా అయితే కట్ చేసుకున్నామో అలానే చూసుకుంటూ థ్రెడ్ని పెట్టుకుంటూ మనం స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఇలా స్టిచ్ చేసుకుంటూ రండి. మనం క్లాత్ ఎలా అయితే పైపింగ్ క్లాత్ స్టిచ్ చేసుకున్నామో ఇంకా థ్రెడ్ని కూడా సేమ్ అలానే చూసుకొని ఇలా సారీ చేసుకుంటూ పెట్టుకొని క్లాత్ని తిప్పుకుంటూ ఉండాలన్నమాట. మనం కట్ వర్క్స్కి ఎలా వేసుకుంటామో కట్ వర్క్ బ్లౌజ్కి పైపింగు అలా అన్నమాట. ఇంకా కాకపోతే మనకి ఏంటంటే మనకి ఎక్కువ కట్ వర్క్ లేదు కాబట్టి ఈజీగానే అయిపోతుంది అనమాట. సింపుల్ నెక్ అనమాట ఇది. కానీ చూడటానికి చాలా చాలా బాగుంటుందండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. ఇక్కడ చూసారా, మనకి ఆ థ్రెడ్ అనేది కరెక్ట్గా పెట్టేసి సూదిని కిందకి దించి ఇప్పుడు మళ్ళీ థ్రెడ్ని లోపలికి ఇలా పెట్టేసుకొని క్లాత్ని ఫోల్డ్ చేసి ఇలా స్టిచ్ చేసుకోండి. ఈ నెక్ చాలామంది పెట్టించుకున్నారండి. అయితే మనం మామూలుగా స్టిచ్ చేసాము ఇంతకుముందు, అది చూసిన తర్వాత బాగుందనుకుని వేరే వేరే వాళ్ళు కూడా పెట్టించుకున్నారు. ఇప్పుడు ఈ పాపది వచ్చేసి ఫంక్షన్ ఫంక్షన్ అనమాట. ఇంకా ఓణీల ఫంక్షన్ అయితే ఇంకా పాపకి సేమ్ అదే నెక్ పెట్టించి స్టిచ్ చేయిస్తున్నారు అనమాట. ఫ్రంట్ వచ్చేసి ప్రిన్సెస్ కట్టు. ఎందుకంటే లాంగ్ వీడియోస్ పెట్టడానికి చూడట్లేదండి చాలామంది, అందుకని చెప్పేసానని ఇంకా చిన్న చిన్న వీడియోలు పెడుతున్నాను అనమాట. ఇంకా ఇది కూడా కొంతమంది ఇష్టమైతే చూస్తున్నారు, లేదంటే చూడట్లేదు. ఇంకేంటంటే కొత్త వాళ్ళకి ఏంటంటే లాంగ్ వీడియో పెడితేనే అర్థమవుతుంది. కానీ చాలామంది ఏంటంటే ఇలా చిన్న చిన్నగా ఉంటేనే వీడియోస్ చూస్తున్నారనమాట. అందుకని ఇలా చిన్న చిన్న వీడియోస్ పెట్టాల్సి వస్తుంది. చూడండి, ఈ కార్నర్లోకి వచ్చిన తర్వాత మనం థ్రెడ్ని క్లాత్ని ఎలా అయితే పెట్టుకుంటున్నామో స్టిచ్ చేసుకున్నామో అలాగే థ్రెడ్ని కూడా పెట్టుకొని కట్ చేసుకున్న నెక్కుని బట్టి మనం ఇంకా అలా కుట్టుకుంటూ రావటమే అనమాట. మనకి ఇక్కడ సూదిని దించి క్లాత్ని తిప్పేసుకోండి.
అంతే. ఇంక ఇలా కుట్టుకుంటూ రండి. మనకి పెద్ద బ్లౌజులకైతే మనకి ఇంకా కట్ వర్క్ పెట్టుకోవడానికి ఇంకొంచెం పెట్టుకోవచ్చు ఎక్కువగా. తర్వాత హైట్ కూడా, బ్లౌజ్ హైట్ కూడా ఎక్కువ ఉంటుంది కాబట్టి మనం నెక్ నెక్ కూడా పెద్దది పెట్టుకోవచ్చు అనమాట. ఇది చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి ఫోర్టీన్ ఇంచెస్ హైటు, తర్వాత నడుము లూజ్ ట్వంటీ సిక్సే కాబట్టి చిన్నగా వస్తుంది. అందుకని నెక్ కూడా మిడిల్లో పాపది చిన్నగా ఉంటుంది కాబట్టి చిన్నగా పెట్టానండి నేను. మీరు పెద్ద బ్లౌజులకైతే కొంచెం పెద్దగా పెట్టుకోండి, బాగుంటుంది. ఇంక ఇలా చిన్నగా కుట్టుకుంటూ రావటమే. మీరు కొత్తగా కుట్టేటప్పుడైతే కొంచెం స్లోగా పెట్టేసుకొని ఇలా చిన్నగా కుట్టుకుంటూ రండి. కుట్టంగా కుట్టంగా చక్కగా మీరు కుట్టగలుగుతారు. ఆ కార్నర్ దగ్గర కూడా చక్కగా పైపింగ్ వేసుకోవడానికి ఈజీగా వస్తుందన్నమాట. ఫస్ట్లో ఎవరికి రాదండి, చూసి చిన్నగా కుట్టుకోండి. ఇప్పుడు ఇక్కడ చూసారా, థ్రెడ్ని కట్ చేయండి. ఇలా లాగి ఒక హాఫ్ ఇంచ లోపలికి పోనివ్వండి థ్రెడ్ని. ఇంకంతేనండి, మనకి నెక్ సింపుల్గా ఇలా ఈజీగా కట్ చేసుకొని స్టిచ్ చేసుకోవచ్చు అనమాట. మనం కావాలంటే దీనికి హెమ్మింగ్ చేసుకోవచ్చు. ఫ్రంట్ వచ్చేసి రౌండ్ నెక్ అనమాట, బ్యాక్ వచ్చేసి ఈ మోడల్ నెక్. మనకి ఇక్కడ మనం థ్రెడ్ కూడా పెట్టేసుకుందాం ఇప్పుడు. అయితే దీని మీద నేను డబల్ స్టిచ్ వేస్తున్నాను అనమాట. అంటే పైపింగ్ అనేది చేయకుండా ఇంకా మామూలుగా లోపల పైపింగ్ క్లాత్ మీద, సారీ అండి, ఇంకా హెమ్మింగ్ అయితే చేయకుండా లోపల వైపున పైపింగ్ క్లాత్ మీద ఇంకా నేను ఇలా స్టిచ్ చేస్తున్నాను. ఇక్కడ చూసారా, మనకి థ్రెడ్ అయితే పెడుతున్నాను అనమాట. వాళ్ళు హ్యాంగింగ్స్ పెట్టుకుంటా అన్నారు కొనుక్కొచ్చుకొని. ఇంకా నేను మామూలుగా బ్లౌజ్ క్లాత్లోనే నేను హ్యాంగింగ్ కుట్టేశాను అనమాట. అంటే థ్రెడ్. ఇంకా హ్యాంగింగ్స్ అయితే వాళ్ళు తెచ్చుకుంటా అన్నారనమాట. లోపల వేసిన పైపింగ్ క్లాత్ బయటికి కనిపించకుండా పెట్టేసుకొని ఇలా కుట్టేసుకోండి. ఇంకా ఆ థ్రెడ్ ఊడకుండా మనం రఫ్ రఫ్ లాగేస్తే గట్టిగా ఉంటుందన్నమాట. ఇంక ఇలా మనం హ్యాండిల్ పైకి లేపుకొని మొత్తాన్ని ఇలా తిప్పుకుంటూ కుట్టుకుంటూ రావాలి. ఇంకా ఎక్స్ట్రా హాఫ్ ఇంచ్ ఉంచుకున్నాం కదా క్లాత్, లోపలికి ఫోల్డ్ చేసి కుట్టేసేయండి. ఇంకా అంతేనండి. మనకి చూసారా చాలా నీట్గా ఉంటుందన్నమాట నెక్ అనేది. చూడటానికి కూడా మనకి చాలా బాగుంటుంది. స్టిచ్చింగ్ అనేది కూడా సింపుల్గా అయిపోతుంది అనమాట. చూసారా, ఫ్రంట్ రౌండ్ నెక్, బ్యాక్ వచ్చేసి ఈ నెక్.
మనకి బ్యాక్ ఓపెన్ అనమాట. అంతేనండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోలు రావడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, thank you అండి.